శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం విష్ణవే నమః. మనం ఈ రోజుని అరవై తొమ్మిది డెబ్భై ఈ రెండు శ్లోకాలకి విష్ణు సహస్ర నామాలకు అర్థాలు చెప్పుకుంటున్నాం. అందులో ఈ రెండు శ్లోకాలు ఈవేళ చెప్పుకుందాం. ముందు శ్లోకాలు చదువుతాను, వినండి. కాలనేమి నిహ వీర శౌరి సూరజనేశ్వర త్రికో త్రిలోకాత్మా త్రిలోకేశ కేశవ కేశిహ హరి. తర్వాత కామదేవ కామపాల కామేకాంతకృతాగమ అనిర్దేశ్య వపుః విష్ణు వీరో అనంతో ధనంజయ. ఈ రెండు శ్లోకాలు మనం ఈ రోజున అర్థం చెప్పుకుందామండి. మనం ఈ సహస్రనామ స్తోత్రాలని చెప్పుకుంటూ మనం అరవై డెబ్భై ఈ రెండు శ్లోకాలకి మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాలనేమి అని చెప్పుకుంటున్నాం కదా. ముందు కాలనేమి అంటే ఒక రాక్షసుడి యొక్క నామం అండి. అది ఒక రాక్షసుడి యొక్క నామం. ఆ రాక్షసుని జయించిన వాడు కనుక మనం ఇప్పుడు ఎవరైతే విష్ణువు, పరమేశ్వరుడు, ఆదినారాయణుడు అని చెప్పుకుంటున్నామో ఆయన జయించి ఉన్నాడు కనుక కాలనేమి నిహ వీర అంటే వీరుడు అని అర్థం అన్నమాట. అంటే జయించిన వాడు, వీరత్వం ఉన్నవాడు, మహాబలశాలి, ఇలాంటి అర్థాలు వీరహాకు వస్తాయి అన్నమాట. శౌరికి కూడా అలాంటి అర్థాలే వస్తాయి. ఇప్పుడు కాలనేమి అనే రాక్షసుని సంహరించాడు కనుక కాలనేమి అని చెప్పుకున్నాం. కాలనేమి అనే నామం అక్కడ. కాబట్టి కాలం యొక్క చక్రం, ఈ చక్రాకారంలో ఈ చక్రం నక్షత్ర మండలాల్లో ఉంటుందండి. ఆ రాశి చక్రం నిత్యం తిరుగుతూ ఉంటుంది. అది కాలం కాలాన్ని మనకు సూచిస్తుంది అనమాట. ఎలాగంటే గడియారంలో మనం ఎలాగ ముళ్ళు చూపిస్తాయో అలాగ మనకి ఈ కాలాలు, కాలాలంటే ఇక్కడ నక్ష గంటలు కాదండి, అక్కడ యుగాలనే చూపిస్తుంది. కాబట్టి దాన్ని ఆ యుగాలుగా ఖండింపబడిన కాలం చెప్ కాలాన్ని చూపించేది కనుక ఖండకాలము అంటారండి. ఇంకా ఇది ఎక్కడ ఉంటుందంటే చెప్పుకున్నాం కదండి, అనంతాకాశంలో ఉందని. కాబట్టి అది మనకి చెప్పే శాశ్వత కాలాన్ని తెలియజేస్తుంది అనమాట. ఆ కాలస్వరూపుడని ఇక్కడ కాలనేమికి ఇంకో అర్థం చెప్పుకున్నాం. తర్వాత వీరహ, మహావీరుడు, బలవంతుడు, మహాబలాక్రమశాలి, అందరినీ జయించగలిగేటటువంటి వీరత్వం కలిగిన వాడు కనుక వీరహ అని చెప్పుకుందాం. దీనికి పెద్దగా అర్థం ఏమీ లేదు. శౌరి కూడా అంతే. అంటే ఇంకొక అర్థంలో సూర్యుడు సూ సూర్యుని వంశంలో పుట్టినవాడు కనుక శౌరి అని అర్థం వస్తుంది. అంటే పైనామంలో వీరహ అలాగే దీనికి అర్థం ఉంటుంది. ఇంకో అర్థంలో చెప్పుకోవాలి విశేషార్థం అంటే శూరసేన వంశంలో జన్మించిన శ్రీకృష్ణుడు కూడా శౌరి అని చెప్తాం అనమాట మనం. అక్కడ తర్వాత సూరజనేశ్వర, సూరులు సూరులు ఎవరైతే ఉన్నారో వాడు వాళ్ళందరి చేత చెప్పబడేవాడు, వాళ్ళందరికీ ప్రభువుగా ఉన్నవాడు కనుక సూరజన అంటే సూరజనులకు ఈశ్వర ప్రభువుగా ఉన్నాడని కూడా ఆ పరమేశ్వరుడికి ఒక నామం చెప్పారు. అలాగే శ్రీరామచంద్రుడు చూడండి, చిత్రకూట పర్వతంలో ఉండి రాక్షసుల్ని తర్వాత చంపాడు. తర్వాత సూర్యులు, అక్కడ సూర్యులు అంటే అక్కడ ఎవరు? సుగ్రీవుడు, హనుమదాదులు, అలాంటి వాళ్ళందరినీ కూడా తీసుకుంటే వాళ్ళందరికీ కూడా ప్రభువుగా శ్రీరామచంద్రుడిని చెప్పాము. అప్పుడు కూడా ఇక్కడ పర ఆ శ్రీరామచంద్రుడు కూడా ఇక్కడ పరమేశ్వరుని యొక్క ఒక నామమే కదా, అందుకని పరమేశ్వరుని యొక్క రూపమే కదా, అందుకని అలాంటి సూర్యులందరికీ కూడా ప్రభువుగా ఉన్నాడు కనుక అక్కడ రాముడైనా ఇక్కడ మన విష్ణువైనా లేకపోతే ఇక్కడ మనం ఆదినారాయణ అయినా సూరజనేశ్వర అని చెప్పుకున్నాం అనమాట, సూరజనులకు ప్రభువు అని. ఇంకా త్రిలోకాత్మ, త్రి అంటే మూడు, లోకాలంటే లోకాలే, మనకంతా తెలుసున్న పదాలే చూసుకోండి. త్రయాణం లోకానాం అంతర్యామి తయా ఆత్మేతి త్రయోలోక అస్మాత్ పరమార్థతో అభివంద్యతే అభిద్యంతే ఇతి వా త్రిలోకాత్మ. ఏ ఎవరైతే మూడు జగాలకి మూడు లోకాలకి కూడా అంతరాత్మగా ఉన్నాడో ఆ మూడు జగత్తులు కూడా మూడు లోకాలు కూడా ఆయనకి భిన్నముగా కావు, అంతా కలిపి ఒకే ఆత్మస్వరూపంగా ఉందని చెప్పడమే ఈ నామానికి అర్థం త్రిలోకాత్మ. అంటే ఈ బ్రహ్మాండాన్ని అంతా కూడా మూడు భువనాలుగా మూడు లోకాలుగా ఉంటున్నాడు, అంతర్యామిగాను ఉన్నాడు, బహిర్య బహిర్ బహిర్యామిగా కూడా ఉన్నాడని చెప్పడమే ఇప్పుడు దీ ఇప్పుడు చెప్పిన దానికి అర్థం కనుక త్రిలోకాత్మ అని చెప్పబడింది. తర్వాత త్రిలోకేశ, మూడు లోకములకి ఈశుడు, ఆత్మని చెప్పుకున్నాం, మన ఇక్కడ ప్రభు అని చెప్తున్నాం. ఈశ అంటే ప్రభుత్వమే కదా, ముల్లోకంలో కూడా ఈయనలోనే ఉన్నాయి. ముల్లోకాలు ఉండే ప్రతి పనులందు కూడా ఈయన ప్రవర్తిస్తూ ఉంటాడు కనుక త్రిలోకేశుడు. ఇంకొక అర్థంగా చెప్పాలంటే స్థూల సూక్ష్మ కారణ ఈ మూడు లోకాలు, అలాగే భూహు భువః శుభ ఈ లోకాలు మూడు కూడా ఇదివరకు చెప్పుకుంటున్నాం. ఈ మూడు లోకాలు కూడా బలిచక్రవర్తిని మూడు అడుగులు దానం అడిగి తను స్వీకరించాడు. ఈ మూడు లోకాలకి కూడా ఈశుడు ఆయనే అని చెప్పడమే త్రిలోకేశ. అంతా ఆక్రమించేసుకున్నాడు కదండి మూడు అడుగులతోటి, అందుకని త్రిలోకేశ అని అర్థం కూడా సరిపోతుంది. ఇంకా కేశవ, కేశవ క్లేశ లోకే ద్వైరూపేణ క్షితౌ స్థితః మధురాఖ్యే మహాక్షేత్రే వారణాస్యామపి ద్విజ. అంటే ఇక్కడ కేశ కేశవ మనకి ఇరవై నాలుగు మూర్తులు చెప్పుకున్నాం కదండి. మొదటి మూర్తి మొదటి నామం మనం చెప్పుకున్నాం. ఇక్కడ ఏం చెప్తున్నారు? సూర్యుడు మొదలైన వాళ్ళ యందు ఉండే కిరణాలు కూడా కేశాలని ఒక అర్థం, బ్రహ్మ విష్ణు శివులు కూడా ఆ కేశవ శక్తులని ఒక అర్థం. తర్వాత మధురలోను కాశీలోను క్లేశములను హరించేవాడు కనుక కేశవుడుగా ఉన్నాడని చెప్పడం ఇప్పుడు చెప్పుకున్న శ్లోకంలో అర్థం. ఆ పరమాత్ముడే కేశవుడని చెప్తున్నాం. ఇంకొక అర్థంలోనూ కా అంటే బ్రహ్మని, ఈశుడంటే రుద్రుడు. అదే నేనే బ్రహ్మని, నేనే రుద్రుణ్ణి, మే ఇద్దరం ఈ శరీరాలు కూడా కలిగిన వాళ్ళం, ఇవే కేశవనామాలు, అందరూ మేము ముగ్గురికి తేడా లేదని చెప్పడం కూడా ఉందండి. కాబట్టి ము ముగ్గురికి తేడా లేదు. ఆ నామములు కలిగిన వాళ్ళే ముగ్గురును. ఒకటి కేశవ అని అందుకే నామం అని కూడా కొన్ని అర్థాలు చెప్తారు. కాబట్టి ఇప్పుడు మనకేమర్థమైందండి? బ్రహ్మ ఆ సృష్టికర్తకి కూడా కేశవ అనే నామం ఉందని కూడా మనకు అర్థమవుతుంది అనమాట. ఈ కానీ బ్రహ్మ శివుడు కూడా ఆ విరాట్ స్వరూపం నుంచి పుట్టారు కనుక విష్ణువునకు కూడా కేశవుడు అనే పేరుందని మనం చెప్పుకుంటున్నాం. ఇది మూడోది. ఇంకా మూడో విశేషార్థం ఏమిటంటే కాలాత్ముడిగా పరమాత్మ తెలుపుట. ఆయన తెలుపు నెలు నలుపు వెంట్రుకలు కలిగి ఉన్నాయట. వాళ్ళిద్దరే కృష్ణ బలరాములుగా పుట్టారు, అవతరించారని కూడా చెప్తూ ఉంటారు కనుక ఈ కేశవనామానికి ఆ అర్థం కూడా చెప్తారు. ఇంకా కేసిహ తర్వాత నామం. కేసి అనే రక్కసుని చంపాడు కనుక కేసి, హ అంటే సం సంహరించిన వాడు, చంపినవాడు అని అర్థమవుతుంది. కేసినం హంతితి కేసిహ అనమాట. కేశవం కేసి హంతారం అన్నట్లు కేసి అను రాక్షసుని చంపాడు కనుక అని అర్థం అని ఇంకంతకన్నా దీనికి అర్థం ఏమీ లేదు. కేసిహ నామానికి కేసి అని రాక్షసుని చంపినవాడు అని అర్థం చేసుకోండి. తర్వాత హరిహి పాపాలన్నీ పోగొట్టేవాడు, పాపములను హరించేవాడు. ఒకటి రెండు కాదండి, ఏదైనా సరే పాపాలని ఆయన హరించగలడు. హరి అను రెండక్కరమ్ములు హరియంచును పాతకములు అని కృష్ణ శతకంలో కూడా మనకి పద్యాలు ఉన్నాయండి. కాబట్టి సహేతుకం సంసారం హరతీతి హరిహి. కాబట్టి సర్వమును ఈ సంసారం అనే దానిలో సర్వ కష్టాలని కూడా హరిస్తాడని కూడా మనం అర్థం చెప్పుకోవచ్చండి. అలాగే గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు కూడా హరినామంతో వచ్చాడని చెప్తున్నారు. కాబట్టి అది కూడా మనం అర్థం తీసుకోండి. కానీ మొత్తానికి చెప్పాలంటే సర్వపాపములను హరించేవాడు కనుక ఈయన హరిహి అనబడ్డారని అర్థం మాత్రం మనం చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు బాగా గుర్తు చేసుకోండి. కేశవనామాల్లో మొదటి నామం మొదటి మూర్తిని కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకొని దాంట్లో చెప్పిన దాన్ని చూసుకుంటే కేశవాకి అర్థం మీకు బాగా తెలుస్తుంది. ఇంకా రెండవ శ్లోకం కామదేవ కామపాల కామీకాంతకృతాగమ అనిర్దేశ్య వపుర్విష్ణు వీరో అనంతో ధనంజయ. ఇందులో మొదటి నామం కామదేవ. కామం అంటే కోరికలు కాబట్టి మనకు కోరిన కోరికలన్నీ సిద్ధింపజేసేవాడు కనుక కామదేవోహ అని చెప్పుకున్నాం. కాబట్టి ఇక్కడ ఇంకా మనం ఇక్కడ కోరికలను మనం కోరుతున్నాం ప్రతిరోజు కూడా సంకల్పంలో చెప్పుకునేటప్పుడు, పూజలు చేసేటప్పుడు ధర్మాది పురుషార్థ చతుష్టయం వాంఛద్భి కామ్యత ఇది కామః సదాసౌ దేవచేతి కామదేవ. ధర్మము మొన్న మొదలైన వాటివి నాలుగు పురుషార్థాలను కోరుకోబడుతున్నవాడు కనుక ఇక్కడ కామదేవ అని చెప్పుకున్నాం. కామదేవుడికి మన్మధుడికి కూడా కామదేవుడు అనే పేరు ఉందండి. అలాగే భగవద్గీతలో ధర్మ విరుద్ధం కాని కామాన్ని నేనే అని చెప్పిన శ్లోకం కూడా ఉందండి. అలాగే జగన్మోహిని రూపంలో ఇంద్రియ నిగ్రహాలను కలిగిన ఆ శివుణ్ణి కూడా మోహింపచేసే చేసిన వాడు కనుక కామదేవ అని చెప్పారండి. కాబట్టి మనకు అర్థమైంది ఏమిటంటే చతుర్విధ పురుషార్థములైన ధర్మ, అర్థ, కామ, మోక్షములలో దేన్ని కోరుకున్నా కూడా ఇచ్చేవాడు కనుక యత్ కామయతి తత్ ఈయతే అంటే ఏది ఏదైతే ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా అన్నీ ఇస్తూనే మోక్షాన్ని కూడా ఇస్తాడన్నదే దీంట్లో రహస్యార్థం అండి. ఇంకా ఉపనిషత్తుల పరమాత్మ సృష్టికి ప్రారంభంలో అంతా తానే వ్యాపించి ఉన్నానని, నేను ఒక్కడనే అనేకులుగా అయ్యానని తన సంకల్పం చేత, అంటే అదే కామరూపంలో ధరించి ఉన్న ఒకడే తన సంకల్పంతో ఈ సృష్టి అంతగా అయ్యాడని చెప్పాడు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి, ఈ సృష్టి అంతా కూడా తన కామ సంకల్పంతో తయారు చేశాడు కనుక కామదేవ. ఇంకా తర్వాతి నామం కామపాలహ. కోర్కెలను కోరుకునే వాళ్ళ కోరికల్ని చక్కగా తీరుస్తాడు, పాలిస్తాడంటే తీర్స్తాడని అర్థం. కాబట్టి కామపాలుడు అయ్యాడు. కాబట్టి కామం పాలయతీతి కామపాలహ, తానిచ్చిన ఆ పురుషార్థాల ద్వారానే మన కోరికలు తీర్చి ఆ కోరికలు మనం అనుభవించేలాగా మనం రక్షిస్తూ ఉంటాడనమాట. తానిచ్చిన కోరిన వరాల్ని భద్రంగా మనం అనుభవించేలాగా కాపాడేవాడు కనుక ఆ చతుర్విధ పురుషార్థాలకి రక్షకుడైన వాడు కనుక కామపాలహ అన్న ఈ నామంలో మనం చెప్పుకున్నాం. తర్వాత కామి అంటే పూర్ణకామ స్వభావత్వాత్ కామి సో కామయ అని, సోకామయ అన్నమాట. అంటే సకల కోరికలు పరిపూర్తి పరిపూర్ణం చేసే పూర్ణ స్వరూపుడు కనుక కామి అయ్యాడని చెప్తున్నారు. కామాహ అస్య సంతీతి కామి, పురుషార్థములకు అధికంగా ఇచ్చోడిచే ఇంకా ఇస్తూ ఉంటాడు, మళ్ళీ కోరుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇస్తూ ఉంటాడు. అలాంటి పురుషార్థాల ప్రకారంగా కోరిన కోరికలు తీర్చేవాడు కనుక కామి. ఇంకా ఇందాక కామపాలహ అని చెప్పుకున్నాం, మన కోరికల్ని తనే చక్కగా పాలిస్తూ ఉంటాడని. కోరికలు కలిగి వార కలవారికి వాళ్ళు ఉంటారు కదా, కోరుకుంటారు వాళ్ళు, కోరికలు తీర్చి వాళ్ళని రక్షిస్తాడు కనుక కామి అనమాట. కాంతః తర్వాత నామం అండి. మిక్కిలి చక్కనైన శరీరం కలిగిన వాడు అని అర్థం కాంతః అంటే. కా స్త్రీ స్వరూపంగా కాంత అంటే చక్కటి రూపలావణ్యాలు కలిగిందని అర్థం కదండి. అలాగా ఇంకా ఈ రెండో అర్థం చెప్పాలంటే కా అంతః అనమాట. ఎవరి వలన బ్రహ్మ కూడా ముగింపు కలుగుతుందో అటువంటి అంతమును కలుగజేసేవాడు కనుక కాంతః అని రెండో అర్థం చెప్పుకుంటామండి. ఇంకా ఇక్కడ ముందు చెప్పుకున్నది ఏమిటండి, చాలా అందమైన వాడు, మనోజ్ఞుడైన వాడు, చాలా ఉంటాడు. అప్సరసలే చాలా అందగత్తెలని మనం చెప్తాం, వాళ్ళకు కూడా ఈ అంత అందగాడని చెప్పి ఇక్కడ ఈ నామంలో కాంతః అని చెప్తాను అంట. వాళ్ళు కూడా ఎప్పుడో పూజిస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఇది ఒక అర్థం మనం చెప్పుకుంటాం. ఇంకా ఇప్పుడు ముందు మనం చెప్పుకున్నట్టు కాంత అంటే స్త్రీ అని కదా చెప్పుకుంటున్నాం. స్త్రీ రూపం ధరించినవాడు, జగన్మోహిని అవతారం ఎత్తినవాడు, అందరికీ అమృతం పంచినప్పుడు అనమాట. అలాగా అంటే ఏమిటి, ఎప్పుడైతే మోహిని రూపంలో పరమేశ్వరుడు ఆ ఆ పరమేశ్వరుడైన శివుణ్ణి కూడా మోహింపజేశాడు కనుక మోహినిగా, ఆ జగన్మోహినిగా, ఆ స్త్రీ రూపం కనుక కాంత అని కూడా చెప్పుకుంటాం. అంటే ఇప్పుడు ఇంతకీ అర్థమైంది ఏంటంటే, ఆ చూడండి మనం వెళ్ళింది వెంకట్రమణమూర్తి, రాముడు, కృష్ణుడు, ఈ విష్ణువు, ఏ దేవాలయంలోకి వెళ్ళండి చక్కటి అలంకారాలు మనకి మన అయస్కాంతంలా ఆకర్షించేస్తాయి, మన కళ్ళుకి చూపు తిప్పుకోలేనంత అందంగా ఉంటాడు కదా. అందుకని కూడా మనం భక్తులందరికీ ప్రేమను అలా వృద్ధి చేసి ఆయన యొక్క రూపంలోనే మనని చక్కగా అన్నింత మనకి ప్రేమను పంచిపెట్టే స్వరూపం కాబట్టి అలా చూస్తూ ఉండిపోయేంత చక్కటి రూపం కనుక కాంత అని చెప్పుకుంటాం. ఇంకా కృతాగమ, కృత్ ఆగమ. ఈ కృతాగమ అంటే శృతి స్మృతి మమై వాజ్ఞ అంటే నా ఆజ్ఞ చేత ఇవన్నీ నడుస్తున్నాయని చెప్పారు కదండి. శృతి స్మృతి మొదలైన ప్రమాణాలు దానికనమాట, అవన్నీ కూడా తన వల్లే వచ్చే తనే రచించాడని చెప్పడమే ఇక్కడ కృత్ ఆగమ. అన్నీ తెలుసు ఆయనకి, బో అనేక విద్యలైన మంత్ర విద్యలన్నింటినీ కూడా ఆయన రచించిన వాడని చెప్పడం అనమాట. ఋషులు అనేక ఆగమ శాస్త్రాలను మనకి ఇచ్చారు కదా, అనుగ్రహించారు. ఆ ఆగమ శాస్త్రాలు అన్నీ ఏమేమిటండి? ఒకటి శైవం, రెండు వైష్ణవం, మూడు శాక్తేయం. ఇంకోటి కూడా ఉందండి గాణాపత్యం అని. గణపతి రేపొద్దు రేపటి రోజున మనం ఆ గణపతిని రేపు తొందరలోనే మనం పూజించుకుంటాం కదండి. ఇలాగా ఒక్కొక్క ఆగమ శాస్త్రాల నుంచి వచ్చినవండి ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవాలి. వేదాలు, ఆరణ్యకములు, బ్రాహ్మణములు, ఉపనిషత్తులు, ఇలాగా ఎన్నో శృతులన్నీ కూడా ఆ భగవాన్ నుంచే వచ్చాయి. కాబట్టి ఆ ప్లస్ గమహ అంటే ఆయన నుంచే వచ్చాయి. కాబట్టి వేదశాస్త్రాన్ని విజ్ఞానం ఏతత్సర్వం జనార్దనాత్ అదనమాట. ఆ విష్ణువు దాని నుంచే మనం చెప్పుకున్నాం, ఆయన నుంచి వచ్చాయని చెప్పుకున్నాం. ఈ విష్ణు సహస్రనామ నామ ఉత్తరపీఠలో కూడా మనం చెప్పుకున్నాం. ఈ సమస్త వేద విజ్ఞానం అంతా కూడా ఆ భగవంతుడైన ఆ భగవా విష్ణువు నుంచే వచ్చి రావడం చేత ఆయన కృతాగముడు అని చెప్పి మనం ఇదివరకు చెప్పుకున్నామండి ఉత్తరపీఠికలో. అదొకసారి మనం గుర్తు చేసుకోవాలి. వేదములంటే అపౌరుషేయాలని చెప్తారు వాటిని. అంటే పురుషుని చేత వ్రాయబడినవి కావు, ఆ పరమాత్మే మనకి ఇచ్చాడు అని చెప్పడం అన్నమాట. ఇంకా తర్వాత నామం అనిర్దేశ్య వపుహు. అంటే ఆ నిర్దేశం అంటే ఇంత ఉంటుందని నిర్దేశించడం, అనిర్దేశ్యం అంటే ఎంత ఉంటుందో మనం నిర్దేశించలేము, చెప్పలేము, ఊహించలేము. అటువంటి వపుహు అంటే శరీరము కలిగిన వాడు. ఇదంత ఇదంతది దృశం వేతి నిర్దేష్టుం ఎన్న శక్యతే గుణాద్యతీతత్వాత్తదేవ రూపం అస్యేతి అనిర్దేశ్య వపుహు అని చెప్తారు. అంటే ఇది అది ఇట్టిదని ఎంత ఉంటుందని నిర్దేశించడానికి అలవి కాని రూపం కలవాడు పరమాత్మ అని చెప్పడం వల్ల ఇక్కడ అనిర్దేశ్య వపుహు అనే నామం చెప్పబడింది అనమాట అండి. అంటే ఆయా యుగాలకు తగిలిన ఎలా ఎలా తగ్గట్టో ఆ శరీరాన్ని ధరించి ఆయన ఉంటూ ఉంటాడు. మనం నిర్దేశింపజాలని శరీరం కలవాడు అని చెప్పుకుంటున్నాం అనమాట. ఇక్కడ అర్థమైంది కదండి. అనిర్దేశ్య వపుహు అంటే మనం ఇంతని చెప్పడానికి వీలు లేని స్వరూపం కలవాడు కనుక అనిర్దేశ్య వపుహు. ఇంకా తర్వాత నామం విష్ణువు. భూమి ఆకాశం అంతటా వ్యాపించి ఉన్నవాడని ఇదివరకు ముందే చెప్పుకున్నాం రెండో నామంలో. విశ్వ మొట్టమొదటి విష్ణు సహస్రం మొదట్లో చెప్పుకున్నాం కదండి రెండో నామంలోను. కాబట్టి మిక్కిలి అధికంగా ఏదైతే ఉందో ఆ అది కాంతి స్వరూపంగా ఉన్నవాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు కనుక ఇక్కడ విష్ణువు అని చెప్పారు. కాబట్టి వేవేష్టి వ్యాప్నోతీతి విష్ణువు, తన శక్తి చేతనే లోకాలంతటా వ్యాపించి ఉంటాడు కనుక విష్ణువు అని చెప్పబడ్డాడు. సర్వత్రా వ్యాపించి ఉంటాడు కాబట్టి విష్ణువు. మొట్టమొదటి నామానికి మనం చెప్పుకున్నట్టు సరిపోతుంది కదండి ఇక్కడ ఈ నామానికి కూడాను. ఇక్కడ ఈ నామానికి చక్కగా మనం జపించుకుందుకు తలుచుకుందుకు కూడా చక్కటి నామం అండి. మనం జపం కూడా చేసుకోవచ్చు. చిన్న నామం, ఫలితాలు ఎక్కువ ఇస్తాయండి దీనికి కూడాను. మీరు గుర్తుపెట్టుకోండి, జపానికి చక్కటి అనుకూలమైన నామం అనమాట విష్ణు నామం. తర్వాత వీరహ, ఇదివరకు కూడా మనకు వచ్చిన నామమేనండి వీరహ అంటే.
వీరులు మున్నగ వాళ్ళందరికీ కూడా అందరికన్నా కూడా వీరుడు కనుక వీరహ అని చెప్పుకుందాం ముందు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ కూడా ఆజ్ఞా ప్రతీక్ష కేణైవ గద చక్రద్వయేనతు ప్రేరితేన హినస్యాసు సాధు సంతాపకారిణ అని ఒక శ్లోకం. తన ఆజ్ఞకై ఎదురు చూస్తూ ఉంటాయటండి. ఏమిటవి? గద చక్రద్వయేనతు అని చెప్తున్నాను కదా, ఆయన చేతిలో ఉన్న గద చక్రం అంటే సుదర్శన చక్రం. అవి ఎందుకు పనికొస్తుంటాయి? ఇప్పుడు కూడా ఎందుకు చూస్తాయి? సాధుజనులను రక్షించడం కోసం అండి. వాళ్ళని హింసించే వాళ్ళ మీద వాళ్ళు దండయాత్రగా పెడతాయి అనమాట, వాళ్ళని సంహరిస్తాయి అనమాట. కాబట్టి ఆ ఆయుధాలు ఎప్పుడు కూడా ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడా అని ఆ ఎదురు చూస్తూ ఉన్నంత వీరత్వం కలిగిన వాడు అది. అటువంటి దానివల్ల వీరహ అని చెప్పారని చెప్తాను. వీరుడు అంటే ఐదు లక్షణాలు ఉండాలని చెప్తూ ఉంటాయండి మనకి శృతి ప్రమాణ వాక్యం ఏమిటంటే, ఒకటి గతి, రెండు వ్యాప్తి, మూడు కాంతి, నాలుగు ఆసనం, ఐదు ఖాదం అని చెప్తూ ఉంటారు. గతి అంటే జీవులందరికీ పరమగతి ఆయనే కదండి, ఎప్పటికైనా మనం ఆయన చేరుకోవాలి కదా, అది గతి అంటే అర్థం. వ్యాప్తి, విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడని విష్ణు శబ్దంలో ఇందాక చెప్పుకున్నాం కదండి ఆ నామంలోనూ. కాబట్టి ప్రజలని సృష్టించడం, అంతా వ్యాపించి ఉండడం, అందరిలోనూ తానే ఉండడానికి వ్యాప్తి అర్థం అండి. కాంతి అంటే కాంతి, తేజస్సుతో ప్రకాశించేవాడు, కాంతునిగా అందరినీ ఆకర్షించేవాడు ఇందాక చెప్పుకున్నది కూడా ఈ కాంతి మూడో లక్షణం చెప్పుకుందాం. నాలుగోది ఆసనము, అంటే అసురులను సంహరించడం. ఎంత దూరమైనా సరే వా ఎంత దూరాన్నా సరే వా ఆయన దగ్గర ఉన్న ఆయుధాలతోటి వాళ్ళని నశింపు చేస్తాడు కనుక ఆసనము. ఒకచోట ఆయన కూర్చుంటాడు, అంతా నశింపజేయగలడు అని చెప్పడమే ఇక్కడ ఈ ఆసనానికి అర్థం. ఐదు ఖాదము అంటే తినడం, కాలపురుషుని స్వభావం అంటే ఏమిటండి, మృత్యు సమయంలో అందరినీ తనలో చేర్చుకుంటాడు కదండి, అదే ఇక్కడ ఖాదానికి అర్థం చెప్పుకున్నారు. జీవుల్ని భక్షించేవాడు, తనలో లయం చేసుకునేవాడు అని అర్థం మనం తీసుకుందాం. ఇంకా ఈ పై లక్షణాలు ఎవరైతే ఉన్న ఎవరికైతే ఉన్నాయో వాడు వీరహ అని చెప్తున్నారు ఈ నామానికి అర్థం. ఇది దీనికి నిర్వచనం ఇంతే. కాబట్టి సామాన్యార్థాలు విన్నాం. అంతటా మనకి ఆయన జపానికి పనిచేసి విష్ణు రూపంగా ఉన్నాడు, కాంతి రూపంగా ఉన్నాడు, గతిగా ఉన్నాడని రకరకాల అర్థాలు చెప్పుకున్నామండి. కాబట్టి ఇన్ని లక్షణాలు ఆ పరమాత్మలో ఉన్నాయని మనం తెలుసుకున్నాం. అనంత, ఎవరికైతే అంతం లేదో ఆది నుంచి చివరి వరకు ఉన్నాడో ఆయన అనంతుడు. ఇక్కడ అనంత అని నామం చెప్పారు. వ్యాపిత్వ నిత్యత్వ సర్వాత్మత్వాత్ దేశతః కాలతః వస్తుతః చ పరిచ్ఛిన్న అనంతః.
అని చెప్పారండి. అలాగంటే సర్వవ్యాపి ఆయన, నిత్యుడు, ఎప్పుడూ ఉంటాడు, సర్వాత్మకుడు, అన్ని ఆత్మల్లోనూ ఉంటాడు, ఏకైకాత్మగా ఉన్నాడు కనుక దేశకాల వస్తువులచే ఎప్పుడూ విభిన్నుడు కాడు, పరిచ్ఛిన్నుడు కానివాడు అని ఇప్పుడు నేను చెప్పిన శ్లోకానికి అర్థం అన్నమాట అండి. తర్వాత అంతటా ఉంటాడు, ప్రవర్తిస్తూ ఉంటాడని చెప్పుకుంటున్నాము. ఇంకొక రకంగా చెప్పాలంటే ఆదిశేషుడి రూపంలో సహస్ర ఫణాల మీద ఈ బ్రహ్మాండ గోళాన్ని మోస్తున్నాడని చెప్పుకున్నాం కదా, మనకు తెలుసున్న అర్థమే కదండి. ఆదిశేషుడు ఈ బ్రహ్మాండాన్ని గోళాన్ని మోస్తున్నాడని చెప్పడం. ఇంకా సర్పరూపమున కాలం అంతా వ్యాపించి ఉండడం కనుక అనంత అని చెప్పారు. ఇంకా ప్రపంచమంతా నశించినా తనకు అంతం లేదని చెప్పడం మూలాన అనంతడ అనంతుడు అని చెప్పుకోవచ్చు. బ్రహ్మాదేవతలు ఎవ్వరూను ఎవరి అన్ ఎవరంతాన్ని వాళ్ళెవరూ కనుక్కోలేరు, వాళ్ళందరి అంతాన్ని తను చూస్తాడు. బ్రహ్మాదులు కూడా తనలోనే లయమవుతారు. ఇది కూడా మనం తెలుసుకోబట్టి కనుక వీళ్ళందరూ తర్వాత కూడా తను ఉంటాడు కనుక అనంతుడని కూడా మనం చెప్పుకుంటున్నాం అనమాట. తర్వాత నామం ధనంజయ. తర్వాత ధనంజయుడు అని చెప్పేసి అర్జునుడికి నామం చెప్తారు. అంటే విస్తారమైన ధనమును పొందినవాడు అని చెప్పడం అనమాట. అది కూడా ఇక్కడ పరమాత్మకు చెప్పుకున్నాం అనమాట. పాండవులు పాండవుల్లో ధనంజయుడు అర్జునుడు. ఆ అర్జునుడు అయిన ధనంజయుడిని కూడా నేనేను భగవద్గీత వి విభూతి యోగంలో చెప్పి ఉండడం వల్ల ఇక్కడ మనం ఆ కృష్ణ పరమాత్మే మనం ధనంజయ రూపుడు అని ఇక్కడ చెప్పారని మనం అర్థం చేసుకోవచ్చండి. అలాగే ధర్మరాజు యొక్క యాగం కోసం బోలు ధనాన్ని జయించిన వాడు కనుక ధనంజయుడు అని నామం కూడా ఆ అర్జునుడికి వచ్చిందని కూడా మనం తెలుసుకోవచ్చండి. ఇక్కడికి రెండు శ్లోకాలు పూర్తయ్యాయి. తర్వాత శ్లోకాలు రేపు చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. విష్ణు దేవతార్పణమస్తు.